రాజమండ్రి సిజిటిఎం జూనియర్ కాలేజ్ ఆవరణలో యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సిజిటిఎం జూనియర్ కళాశాల యాజమాన్యం, శ్రీ పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్, నామన వాసు ఫ్రెండ్ సర్కిల్ సంయుక్త ఆధ్వర్యంలో యోగా దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు. సిజిటిఎం జూనియర్ కళాశాల ఆవరణలో ఈ నెల పదిహేడో తేదీన యోగా శిక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ నెల ఇరవై ఒకటో తేదీ వరకు యోగా వేడుకలు నిర్వహిస్తారు. ఎనిమిది సంవత్సరాల నుండి ఎనభై సంవత్సరాల వయసు గలవారు, స్త్రీ పురుష భేదం లేకుండా పిల్లలతో సహా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అర్హులే. ప్రముఖ పతంజలి యోగా గురువు దేవరపల్లి వీర్రాఘవులచే యోగా శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మానవ సంబంధం సమస్త అనారోగ్య నివారణకు దివ్య ఔషధంగా యోగాని పేర్కొన్నారు. మరిన్ని వివరాలకు యోగా శిక్షకులు దేవరపల్లి వీర్రాఘవుల phone number nine four nine one triple four seven four త్రీలో సంప్రదించాల్సిందిగా కోరుతున్నారు.